స్తోత్రం, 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 స్తోత్రం. ఇంకా గంభీరంగా స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. గొంతెత్తి స్తోత్రం చెల్లిద్దాం. నీవు నేను ఈ విధంగా ఉన్నామంటే కేవలం ఆయన ఉచితమైన కృపని నమ్ముదాం. స్తోత్రం చెల్లిద్దాం. అయ్యా తండ్రి, పాపినైన మాతో మాట్లాడు ప్రభు యేసయ్య, మమ్మల్ని దర్శించు ప్రభు. ప్రతి ఒక్కరూ స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. మన రెండు చేతులు పైకెత్తి మరొకసారి పైకి. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. నీవు చేసిన మేలుకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలుకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా.
వందనం యేసయ్యా.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
వందనం యేసయ్యా, వందనం యేసయ్యా,
స్తుతి, నీకే స్తుతి, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
వందనం యేసయ్యా, వందనం యేసయ్యా.
హల్లెలూయా, స్తుతి నీకే హల్లెలూయా,
అవును ప్రభు యేసయ్య, బలహీనమైన మనము ప్రభు యేసయ్య ఈ స్థితిలో నిలబెట్టావంటే ప్రభు యేసయ్య కేవలం నీ ఉచితమైన కృపను నమ్ముచున్నామని ప్రతి ఒక్కరు స్తోత్రం చెల్లిద్దాం.
అవునయ్యా,
హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి ఒక్కరు మన రెండు చేతులు పైకెత్తి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆకాశ గగనాలను నీ చేలతో
నిలిచితివి. ఆకాశ గగనాలను నీ చేతతో కొలచితివి. శూన్యములో ఈ భూమిని, శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా, వేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని గళమెత్తి నీ కీర్తిని చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, అగాధ సముద్రాలను నీవే ఎల్లలు వేసితివి. అగాధ సముద్రాలకు నీవే ఎల్లలు వేసితివి. జలములలో బడి వెళ్ళినా, జలములలో బడి వెళ్ళినా, నన్నేమి చేయవు నా యేసయ్యా, నన్నేమి చేయవు నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని గళమెత్తి నీ కీర్తిని చాటెదా. నజరేయుడా నా యేసయ్యా,
ఎన్ని యుగాలకైనా ప్రభు యేసు, నీవు మాత్రమే దేవుడు ప్రభు యేసు. నీకు మాత్రమే మహిమ కలుగును గాక ప్రభు యేసు. నిన్ను ఘనపరిచి బిడ్డలుగా ప్రభు యేసు, ఈ రాజ్య వ్యాప్తిలో ప్రభు యేసు, ప్రతి ఒక్క బిడ్డ పాలు పొందుకున్నట్టు ధన్యత మాకు దయచేయమని ప్రభు యేసు. స్తోత్రాలు తండ్రి. అయ్యా తండ్రి, 2025 సంవత్సరంలో ప్రభు యేసు, తండ్రి ప్రభు యేసు, ఎంతో సువార్తికులను మేము కోల్పోయాం ప్రభు యేసు, తండ్రి ప్రభు యేసు. ఎంతో డబ్బున్న వాళ్ళని మేము కోల్పోయాం ప్రభు యేసయ్య. అయినా ప్రభు యేసయ్య, మాలో ఏ మంచి ఉండదని ప్రభు యేసయ్య, నీ రెక్కల కింద మమ్మల్ని కాచి కాపాడే ప్రభు యేసయ్య, మా ఎడలని ప్రణాళికను కనుపరచమని అడుగుతున్నాను ప్రభు యేసయ్య. స్తోత్రాలు తండ్రి ప్రభు యేసయ్య. అయ్యా తండ్రి, మా నడవడికను సరిదిద్దుకున్నట్టు మాకు దయచేయమని అడుగుతున్నాను ప్రభు యేసయ్య. స్తోత్రాలు తండ్రి ప్రభు యేసయ్య. నీ నామముతో దర్శించాలి ప్రభు యేసు. నీ వాక్యంతో నింపమని అడుగుతున్నాను ప్రభు యేసయ్య. స్తోత్రాలు తండ్రి ప్రభు యేసు. నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపమని అడుగుతున్నాను ప్రభు యేసు. స్తోత్రాలు తండ్రి ప్రభు యేసు. అయ్యా, ఈ స్థలంలో నీవు ఉండవని మేము నమ్ముచున్నాం ప్రభు యేసు. తండ్రి, స్తోత్రాలు ప్రభు యేసు. అందుని బట్టి నీకు మాత్రమే మహిమ ఘనత ప్రభావం చెల్లును గాక. ప్రతి ఒక్కరూ స్తోత్రం చెల్లిద్దాం. ప్రతి ఒక్కరు గంభీరంగా చప్పట్లు కొడుతూ స్తోత్రం, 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 స్తోత్రం. ఇంకా గంభీరంగా అయ్యా తండ్రి, నీకే వందనాలు ప్రభు యేసు. రాజులకు రాజుగా ఉన్నావు ప్రభు యేసు. నీకే స్తోత్రం అని ప్రతి ఒక్కరూ స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. మన ప్రతి ఒక్కరు మన రెండు చేతుల పైకెత్తి ధూపము వలె ఆయనకు ధూపార్పణ చేద్దాం. స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. ఆహా, హల్లెలూయా. ఆహా, అత్యున్నత సింహాసనముపై ఆసీనుడవైన నా దేవా, అత్యంత ప్రేమ స్వరూపివి నీవే, ఆరాధింతును నిన్నే. అవును, ఆయన అత్యంత ప్రేమ స్వరూపి, అత్యంత ప్రేమ స్వరూపివి
నీవే, ఆరాధింతును నిన్నే.
ప్రార్థన చేస్తాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బంగారు పాదపద్మములకు వేలాది స్తోత్రాలు చెల్లించుకున్న ప్రభే. అయ్యా తండ్రి, ఎందరికో లేని ఇటు ధన్యత ప్రభు యేసయ్య, తండ్రి ప్రభు యేసయ్య. వట్టిలము అల్పులమైన ప్రభు యేసయ్య, నీటి ఆవిరి లాంటి మా జీవితాలను ప్రభు యేసయ్య, తండ్రి ప్రభు యేసయ్య, ఎన్నికలేని మా జీవితాలను ప్రభు యేసయ్య, తీర్చిదిద్దిన విధానంగానే స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభు యేసయ్య, స్తోత్రాలు తండ్రి ప్రభు యేసయ్య. అయ్యా తండ్రి, మనుషులు తృణీకరించిన దాని ప్రభు యేసయ్య, నువ్వు ఎన్నుకున్న ప్రభు యేసయ్య, అలనాడు ప్రభు యేసయ్య, గాడిదకు విలువైన గాడిద ప్రభు యేసయ్య, నీ వల్ల ఎంత విధంగా విలువను పెంచుకునే ప్రభు యేసయ్య, అటువంటి గాడిదల వంటి మా జీవితాలను ప్రభు యేసయ్య, ఆనిముత్యమైన ప్రభు యేసయ్య, కడిగిన ముత్యమైన ప్రభు యేసయ్య, నీవు తీర్చిదిద్దిన కలిగి స్తోత్రాలు చెల్లించుకున్న ప్రభు యేసయ్య, స్తోత్రాలు తండ్రి ప్రభు యేసయ్య. అయ్యా తండ్రి, నువ్వు రాజు ప్రభు యేసయ్య, నీ రాజ ప్రియ కుమారుడుగా మేము ఉన్నందుకు స్తోత్రమైన ప్రభు యేసయ్య, స్తోత్రాలు చెల్లించుకున్న ప్రభు యేసయ్య, స్తోత్రాలు తండ్రి ప్రభు యేసయ్య. అయ్యా తండ్రి, 2026 సంవత్సరంలో ప్రభు యేసయ్య మమ్మల్ని ప్రవేశపెట్టిన విధముగా నీకే స్తోత్రాలు ప్రభు యేసయ్య. అయ్యా 2025 ప్రభు యేసయ్య మాకు ఎన్నో మేలులను నువ్వు చేస్తావు ప్రభు యేసయ్య, ఎన్నో అద్భుత కార్యాలు మాకు చేస్తావు ప్రభు యేసయ్య, స్తోత్రాలు తండ్రి ప్రభు యేసయ్య. మేము చేసే ఉద్యోగాలు ప్రభు యేసయ్య నీ కృప మాకు ఉండదని మేము నమ్ముచున్నాం ప్రభు యేసయ్య. పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని మాకు దయచేసే ప్రభు యేసయ్య, అందరికీ నీకే స్తోత్రాలు ప్రభు యేసయ్య. అయ్యా తండ్రి, 2026 సంవత్సరంలో ప్రభు యేసయ్య మాకు తెలియదు ప్రభు యేసయ్య, నీ మా ఎడల నీకున్న ప్రణాళికలు ప్రభు యేసయ్య, మమ్మల్ని నడిపించుకొని నడుచున్న ప్రభు యేసయ్య, స్తోత్రాలు తండ్రి ప్రభు యేసయ్య. అయ్యా తండ్రి, ఆత్మానుసారమైన వాక్యానుసారమైన దీవెనలు మాకు దయచేయమని అడుగుచున్నాను ప్రభు యేసయ్య, స్తోత్రాలు తండ్రి ప్రభు యేసయ్య. వాక్యాన్ని విని విడిచిపెట్టేవారుగా కాకుండా ప్రభు యేసయ్య, దినదినము నెమరు వేసుకునే ప్రభు యేసయ్య, ఆ వాక్యానుసారమైన నడిపింపు జీవితాన్ని మాకు దయచేయమని అడుగుచున్నాను ప్రభు యేసయ్య, స్తోత్రాలు తండ్రి ప్రభు యేసయ్య. అయ్యా తండ్రి, ఎవరెవరు ఏ వ్యాధి బాధల్లో ఉన్నా ప్రభు యేసయ్య, నువ్వు మాకంటే ముందుగా ఎరిగి ఉన్న దేవుడు ప్రభు యేసయ్య, స్వస్థపరచు యెహోవాడు నేనే అని ప్రభు యేసయ్య, నీ లేఖనములు సెలవిచ్చుచున్న ప్రకారం ప్రభు యేసయ్య, వారిని ఈ మధ్య కాలంలో దర్శించిన ప్రభు యేసయ్య, స్తోత్రాలు తండ్రి ప్రభు యేసయ్య. వారు మరి ముఖ్యంగా నా దేవుడు నన్ను స్వస్థపరచడం ప్రభు యేసయ్య, అన్యజనుల మధ్యలో ప్రభు యేసయ్య సాక్షిగా నిలబెట్టమని అడుగుచున్నాను ప్రభు యేసయ్య, స్తోత్రాలు తండ్రి ప్రభు యేసయ్య. నీ రాజ్య వ్యాప్తిలో ప్రభు యేసయ్య ఎన్నో ఆటంకాలు వస్తున్నాయి ప్రభు యేసయ్య. మరొకసారి ప్రభు యేసయ్య మా ఇండియా దేశాన్ని బట్టి ప్రార్థన చేయించిన ప్రభు యేసయ్య, నానాటికి చల్లారిపోతుంది ప్రభు యేసయ్య. క్రైస్తవాన్ని తన ప్రభు యేసయ్య రగిలింప చేయమని అడుగుచున్నాడు ప్రభు యేసయ్య. నీ ఉజ్జీవాన్ని రగిలింప చేయమని అడుగుచున్నాడు ప్రభు యేసయ్య, స్తోత్రాలు తండ్రి ప్రభు యేసయ్య. ఆటంకపడుచున్న బిడ్డలను ప్రభు యేసయ్య మరొకసారి జ్ఞాపకం చేసుకుని ప్రభు యేసయ్య, వారికి మారు మనసు దయచేయండి ప్రభు యేసయ్య. నీవే నిజమైన దేవుడు అని ప్రభు యేసయ్య, నీవే మార్గమును సత్యమును జీవమును ఉన్నాయని ప్రభు యేసయ్య, త్వరలో రానున్న నీవే దేవుడు అని ప్రభు యేసయ్య, మమ్మల్ని తీసుకుని పోయే దేవుడు నీవేనని ప్రభు ప్రతి ఒక్క బిడ్డ నమ్మి ప్రభు యేసయ్య, నీ యందు నమ్మిక విశ్వాసాన్ని కలిగి జీవించే భాగ్యం దయచేయమని అడుగుచున్నాం ప్రభు యేసయ్య. స్తోత్రం తండ్రి. అయ్యా తండ్రి, యెహోవా సంఘాన్ని దీవించి ఆశీర్వదించండి ప్రభు యేసయ్య. సంఘాన్ని నానాటికి అభివృద్ధి పరచండి ప్రభు యేసయ్య. సంఘంలో ఉన్న జరిగిన కార్యక్రమాలను ప్రభు యేసయ్య, నీకు మహిమార్థమై జరిగినవని మేము నమ్ముచున్నాం ప్రభు యేసయ్య. మమ్మల్ని మేము తగ్గించుకుని ప్రభు యేసయ్య, నిన్ను ఘనపరచు బిడ్డలుగా ప్రభు యేసయ్య, నిన్ను హెచ్చించు బిడ్డలుగా ప్రభు యేసయ్య, నీ నామాన్ని ప్రభు యేసయ్య ఘనపరిచి ప్రభు యేసయ్య, అనేకులకు సువార్త సాటి చెప్పే అట్టి జ్ఞానాన్ని మాకు దయచేయమని ప్రభు యేసయ్య, త్వరలో రానున్న యేసుక్రీస్తు వారి దివ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.